చాయ్ సమోసా ఇలా రకరకాల కాంబినేషన్లు ఉన్నట్టే బెజవాడ వాళ్ళకి మాత్రం సాయంత్రం అయితే పునుగులే గుర్తొస్తాయి. చల్ల బజ్జీలని కూడా పిలుస్తుంటారు. ఈ పునుగుల కోసం చాలామంది ఎగబడుతూ ఉంటారు. సాయంత్రం పూట వాటితోనే గడుపుతూ ఉంటారు, వాటితోనే అల్పాహారంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి చల్ల పునుగుల కథ ఏంటో, అసలు దానికి ఎంత పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం.
వీళ్ళు ఐదు రూపాయల పునుగులు కానించి నాకు పరిచయం. నేను అప్పటి నుంచి వస్తున్నాను. మినిమం థర్టీ ఇయర్స్ పైనుంచి వస్తున్నాను. ఇక్కడ పునుగులు బాగా ఫేమస్. అంటే బజ్జీ అన్నీ బాగుంటాయి, పునుగులు బాగా ఫేమస్. క్వాంటిటీ మెయిన్ బాగుంటుంది. చట్నీ కానీ పునుగులు కానీ క్వాంటిటీగా ఉంటాయి. మెయిన్ కారణం పేరు, రవి పునుగులు అనే పేరే బాగా ఫేమస్, పునుగుల కంటే కూడా అది.
మేము ముగ్గురం ఫ్రెండ్స్ అండి. జస్ట్ ఇలా కలిసాం అకేషనల్గా. బజ్జీ ఉంటుంది, వడ ఉంటుంది. ఎక్కువగా లైక్ చేసేది పునుగు. సో అయితే ఈయన పునుగు ఇప్పించండి సార్ అంటే ఇక్కడికి రండి, ఇక్కడ బాగుంటుందని పిలిచాను అనమాట. అది టేస్ట్ ఏనండి, టేస్ట్ ఆయిలీ గీలీగా ఉండదు, నీట్గా ఉంటుంది, బాగుంటుంది.
మేము చాలా దూరం నుంచి బజ్జీలు బాగుంటాయని ఇక్కడికి వచ్చాం. బజ్జీలు, పునుగులు, రవి పునుగులు అంటే ఫేమస్ అంటారని ఇక్కడికి వచ్చి తింటున్నాం. బాగుంది, బాగుంది, టేస్ట్ బాగున్నాయి. స్పెషల్గా కారం పొడి ఒకటి వేస్తారు దీనిలో, బాగుంటుంది.
నేను ఆటో నగర్ నుంచి వచ్చాను అన్న. బాగుంటుంది అన్న, టిఫిన్ బాగుంటుంది. ఇంకా బాగుండిద్ది. మిరపకాయ బజ్జీ బాగుంటుంది అన్న. వడలు అంటే ఫేమస్ కదన్నా, పునుగు ఫేమస్. తేడా అంటే ఇది పాతది కదా, టేస్ట్ బాగుంది అని చెప్పి. రెండు రకాల చట్నీలు వేస్తారు కదా, అదే పునుగు, వడ, బజ్జీ, అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ అన్నీ దొరుకుతాయి. కాకపోతే నా కొద్దిగా నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను నేను. అది ఇంకా ఓల్డ్ అది.